ఈ వైద్య పరికరం గుండె, ఊపిరితిత్తుల యొక్క పనితీరుని అంచనా వేయడం కోసం ప్రతి వైద్యుడు సాధారణంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆ పరికరం పేరే స్టెతస్కోప్. ఈ స్టెతస్కోప్ డాక్టర్లకి నిరంతరం మెడలో దర్శనమిస్తూ అది వేసుకున్న వ్యక్తి వైద్య రంగానికి చెందినవారు అని సూచిస్తుంది. ఉపాధ్యాయులకు చేతిలో కలము, న్యాయవాదులకు మెడలో తెలుపు రంగు కాలరు, నల్లకోటు, పోలీసు వారికి చేతిలో లాఠీ, జర్నలిస్టులకు చేతిలో కెమెరా ఏ విధంగా ఉపయోగపడతాయో అదే విధంగా వైద్యులకు కూడా ఈ స్టెతస్కోప్ అనేది నిత్యావసర పరికరాల్లో ఒకటి. ఈ స్టెతస్కోప్ పరికరం ఎన్నికల గుర్తుల్లో ఒకటిగా భారత ఎన్నికల సంఘం గుర్తించింది. యాదృచ్ఛికమో లేదా కాకతాళీయమో ఏమో గాని ఈ స్టెతస్కోప్ గుర్తు ప్రస్తుతం కాకినాడ పార్లమెంటులోని కాకినాడ రూరల్ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రముఖ వైద్యులు డాక్టర్ పితాని అన్నవరానికి గుర్తుగా కేటాయించబడింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రముఖ చలనచిత్ర నటులు suman డాక్టర్ పితాని అన్నవరానికి స్టెతస్కోప్ బహుకరించి ఎన్నికల్లో విజయం సాధించాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాక్టర్ suman, పక్కనే డాక్టర్ annavaram గారు ఉన్నారు. సో మీ అందరికీ తెలుసు, ఇది ఇప్పుడు పొలిటికల్ సీజన్ నడుస్తుంది. సో చాలామంది ఏంటంటే ఈసారి పాలిటిక్స్ అనేది ఒక డిఫరెంట్ యాంగిల్లో జరుగుతుంది. నేను ఒక డిఫరెంట్ ఒపీనియన్తో కూడా ఈరోజు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈరోజు పాలిటిక్స్లో ఏంటంటే ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు, కమ్యూనిటీ, క్యాస్ట్, క్యాష్, పవర్ వీటి మీద ఉంది. డెవలప్మెంట్ అని అంటున్నారు. డెవలప్మెంట్ అంటే రాష్ట్ర డెవలప్మెంటా, దేశ డెవలప్మెంటా, ఫ్యామిలీ డెవలప్మెంటా, కులం డెవలప్మెంటా, నీ సొంత డెవలప్మెంటా తెలియదు. సో చాలా మార్పులు వచ్చేసింది. జనాలు కూడా బాగా హుషారైపోయారు, బాగా తెలివిగా ఉన్నారు. జనాలు ఉన్నారు అని చెప్పి మట్టుకి ధైర్యంగా మనం ఏది మనం ఒక నిర్ణయానికి తీసుకురాలేము. ఈవెన్ అస్ట్రాలజర్స్ ఎవరైతే జోషం చెప్తున్నారు కూడా మొన్న తెలంగాణ దాంట్లో ఓడిపోయారు. అంటే కేసీఆర్ గారిది లాస్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి. డెవలప్మెంట్ జరిగింది అక్కడ, బ్రహ్మాండంగా జరిగింది. కానీ ఇంకో చోట ఏంటంటే మైనస్ జరిగింది. కాబట్టి ఎవరికి అదృష్టం ఉందో వాళ్ళే ఈసారి కుర్చీలో కూర్చుంటారు. సో అది భగవంతుని నిర్ణయం. కానీ ఇక్కడ పక్కనే నా పక్కనే కూర్చున్న డాక్టర్ annavaram గారు నాకు మంచి మిత్రుడు.
సో నాకు డాక్టర్లు అంటే నాకు చాలా గౌరవం అండి. డాక్టర్లు నర్సులు అంటే నాకు చాలా గౌరవం. ఎట్లా బార్డర్లో మిలిటరీ వాళ్ళు మన దేశాన్ని కాపాడుతున్నారు, రాష్ట్రంలో ఎట్లా పోలీసు వాళ్ళు మన రాష్ట్రాన్ని కాపాడుతున్నారు, అలాగే వ్యవసాయం విషయాల్లో వచ్చేసి ఫార్మర్స్ అండ్ ఇట్లా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు. వాటిల్లో డాక్టర్స్ డిపార్ట్మెంట్ అనేది నాకు చాలా గౌరవం. ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో నాకేంటంటే ఎందుకు అంటే ఆయన ఏదో కూర్చున్నారని చెప్పి నేను చెప్పట్లేదు. కొన్ని రోగాలు, ఎలాంటి రోగాలు అంటే భయంకరమైన రోగాలు, దగ్గరికి కూడా మనం వెళ్ళలేము, అంటే ఇన్ఫెక్షన్స్గా ఉంటాయి. ఇప్పుడు మొన్న వచ్చిన కరోనా అది ఒక ఎగ్జాంపుల్. బంధువుల్ని మిత్రులను కూడా దగ్గరికి రాకూడదని చెప్పి రిస్ట్రిక్షన్ పెడితే ఇలాంటి గొప్ప డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసి, నర్సులు కూడా వెళ్ళి చాలామంది వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళు ఎవరు మనకి ఏమి రిలేషన్ లేదు, ఫ్రెండ్ లేదు, ఏమి లేదు. పేషెంట్ డాక్టర్, పేషెంట్ నర్సు, ఇంతే సర్వీస్ వాళ్ళు. దానికి ఏదో చేస్తే కోటి రూపాయలు వస్తుందని అని అలాంటి ఉద్దేశం కాకుండా సర్వీస్ ఓరియంటెడ్గా చాలా ధైర్యంగా సాక్రి అంటే వాళ్ళ ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి వాళ్ళు చేశారు. అందుకే నాకు డాక్టర్లు అంటే నాకు చాలా ఇష్టం, నాకు చాలా గౌరవం. ఈ నేపథ్యంలో annavaram గారు ఇప్పుడు ఈసారి ఆయన పోటీ చేస్తున్నారు కాకినాడ టూ నుంచి. సో ఆల్రెడీ ఏంటంటే ఈయన సర్వీస్ చేశారు ప్రజలకి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే మమ్మల్ని మీరు ఎన్నికల్లో మీరు మమ్మల్ని గెలిపించండి, మేము తర్వాత సర్వీస్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. ఈయన ఈయన మిస్సెస్ ఇద్దరు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న ప్రజలకి వాళ్ళ సేవలు అందించారు. ఇది నేను చూశాను, కళ్ళారా చూశాను, విన్నాను, వెళ్ళాను, hospital చూశాను, వాళ్ళ సర్వీసెస్ అన్నీ నేను చూశాను. సో ఈరోజు ఏంటంటే ఆయన ఇంకా అంటే ఒక మెడికల్ కాలేజు, ఇంకా వైద్య విషయంలో ఇంకా అభివృద్ధి చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన గవర్నమెంట్ సహకారం ఉండాలని చెప్పి ఆయన పోటీ చేస్తారు. సో నేను సిన్సియర్గా అడిగేది ఒకటే అండి, ఇలాంటి మంచి మనుషుల్ని మీరు గెలిపించండి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేశారు, ప్రజలకి కాంట్రిబ్యూషన్ అయిపోయింది. ఇంకా మనం ఏంటంటే ఇలాంటి వాళ్ళని మనం గెలిపిస్తే సర్వీస్లో వాళ్ళు ఏంటంటే ఆ సర్వీస్ని అలాగే కంటిన్యూ చేస్తారు. ఇంకా వైద్య విషయంలో చాలా బాగా వాళ్ళు చేస్తారు. అండ్ డాక్టర్లో నర్సులో ఉన్న సిన్సియారిటీ మళ్ళీ చెప్తున్నాను కదా, ఇది మా కులం, ఇది మా మతం అని చూడకుండా పేషెంట్ని ఒకే యాంగిల్లో, పేషెంట్ అక్కడ డాక్టర్ ఇక్కడ, అంతే. అంతేగాని వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంది, డబ్బు ఉందా లేదా అని వాళ్ళు ఎప్పుడు వాళ్ళు చూడరు. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు చూడరు. సో మంచి మనసు, మంచి మనిషి, ఉద్దేశాలు మంచి ఉన్నాయి కాబట్టి ఒక ఎప్పుడు నేను ఈసారి చెప్తానంటే మంచి వ్యక్తుల్ని, మీకు అర్ధరాత్రి మీరు వెళ్ళి తలుపు కొట్టినా అది రైల్వే స్టేషనా పోలీస్ స్టేషనా దగ్గరకు వచ్చి ఇలాంటి వ్యక్తులతో ఏంటంటే ప్రాణం ఒక ఎమర్జెన్సీ వస్తే అన్నిటికైనా ఈరోజు విలువైనది ఏంటంటే ప్రాణం. సో ఆ ప్రాణాలని కాపాడడానికి ముందు వచ్చిన ఒక దేవుడు లాంటి ఒక మనుషులు వీళ్ళందరూ. ఇలాంటి వాళ్ళు కూడా ఆ రాజకీయాల్లో పాలిటిక్స్లో కొంచెం ఉండాలి. సర్వీస్ ఓన్లీ బిల్డింగ్ కట్టడం, ఆఫీసులు ఓపెన్ చేయడం అది కాదు. ఎందుకంటే ఈరోజు ఎవరైనా సరే అండి, ప్రాణాలను ఎవరు కాపాడుతూ వాళ్ళని మన చేతులు ఎత్తి దేవుడు అని చెప్తాం. నిజమే అది. ఎందుకంటే దేవుడు మనకి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, ఎన్ని యుగాలు ఇచ్చారు మనకు తెలియదు, కానీ ఆ టైంలో ఇలాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు కాపాడేది వీళ్ళే. సో కాబట్టి మీ మంచి మనసుతో మన annavaram గారిని మీరు అత్యంత మెజారిటీ మీద గెలిపించి వైద్య విషయంలో కాకినాడ టూలో ఒక మంచి మనిషి ఉన్నారు, పేదలకి సాయం చేసే మనిషి ఉన్నారు అని మంచి మనిషిని మీరు గెలిపించండి. అదే మాదిరిగా వేరే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం ఎవరు అని ఆలోచిస్తున్నారండి. ఈ రోజులు మారిపోయింది, పరిస్థితిని బట్టి అన్నీ అటు ఇటుగా మారుస్తున్నారు, చేంజ్ అవుతున్నారు. కార్పొరేటర్ అంటే కార్పొరేటర్ are sarpanch, ఏదైనా కష్టాలు వస్తే ముందు మీకు హెల్ప్ చేసేది కార్పొరేటర్, సర్పంచ్. సో ఎందుకంటే వరదలు వచ్చినా, తుఫాను వచ్చినా, కరువు వచ్చినా, ఏది వచ్చినా వాళ్ళే. కాబట్టి ఇంతకు ముందు ఎవరైతే బాగా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మర్చిపోవద్దు. యూత్ కూడా వస్తున్నారు. సో ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరు హెల్ప్ చేయగలుగుతారు, వాళ్ళ సర్వీసెస్ మనం తీసుకోవాలంటే ఆ స్టేజ్ నుంచి మీరు మొదలు పెట్టండి. అంతేగాని ఇప్పుడు మన ఎంపీని ఎవరు పెట్టుకుందాం, ఎంపీని ఎవరు గెలిపించుదాం అని తర్వాత మ్యాటర్. ముందు డిస్ట్రిక్ట్లో, విలేజ్లో కావాల్సింది ఇలాంటి వాళ్ళు. సిటీ అది వేరే సబ్జెక్ట్. సో కాబట్టి ఆ స్టేజ్ కూడా గుర్తుపెట్టుకోండి, మనుషులను గుర్తుపెట్టుకోండి, మనసున్న మనుషులను, మంచి మనుషులను గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, డాక్టర్ annavaram చాలా మంచి మనిషి, ఆల్రెడీ సేవలు చేశారు, చాలా చేశారు. ఆయన మిస్సెస్ కూడా మహిళలుగా ఏంటంటే గైనకాలజీ సబ్జెక్ట్లో చాలా చేశారు, డెలివరీస్ కానీ అలాంటిది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే గెలిపించండి, ఈయన సర్వీసెస్ మీరు వాడుకోండి. ఆయన కూడా అంటే ఫ్యూచర్లో ఏంటంటే మెడికల్ దీంట్లో అంటే మంచి మంచి మెషినరీలు, మంచి మంచి ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టాలని చెప్పి ఇంతకు ముందే, అంటే ఇప్పుడు కాదు, ఇంతకు ముందే నాకు చెప్పారు, మా దగ్గర ఇన్ని ఉన్నాయి సార్, మేము ఇంకా కొన్ని తీసుకురావాలని అనుకుంటున్నాం అని చెప్పి చెప్పారు. ఎందుకంటే కొన్ని మీటింగ్ జరిగేటప్పుడు చాలామంది ఏంటంటే అక్కడి నుంచి ప్రతిదానికి ఏంటంటే కొన్ని వాటికి సిటీకి పరిగెత్తి వస్తారు. అలా కాకుండా సిటీలో ఉన్న మెషినరీని తీసుకొచ్చేసి ఊర్లో పెడితే మళ్ళీ పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఫార్మాలిటీస్ ఉండవు. అలాంటి జస్ట్ ఒక మీకు ఉదాహరణ చెప్పారు. అలాంటి ఒక మంచి ఐడియాస్ ఉన్న మనిషి ఉన్నారు. So once again and final చెప్తానండి, annavaram గెలిపించండి, మీరు అందరూ బాగుండాలని నా ఉద్దేశం. Thank you.